పుత్రులు 7 రకాలుగా జన్మిస్తారు. మనుష్య జన్మలు అనేక కారణాల వలన సృష్టించబడతాయి. వాటిలో ముఖ్యంగా పుత్రత్వం కూడా కర్మఫలానుసారంగా ఏర్పడుతుంది. పుత్రులు 7 విధాలుగా ఈ లోకములో అవతరిస్తారని పురాణాలు వివరిస్తాయి. 1. ధనరక్షక పుత్రుడు. పూర్వజన్మలో తాను సంపాదించిన సొమ్మును ఎవరికో భద్రపరిచాడు. కానీ తిరిగి తీసుకోకముందే మరణించాడు. ఆ దాచిన సొమ్ము తిరిగి పొందుటకై అదే ఇంటిలో పుత్రునిగా జన్మిస్తాడు. 2. రుణ పరిహార పుత్రుడు. గత జన్మలో చేసిన అప్పును తీర్చని వాడు ఆ రుణాన్ని చెల్లించుటకై ఈ జన్మలో పుత్రునిగా అవతరిస్తాడు. 3. శత్రుత్వ పుత్రుడు. గత జన్మలో ఉన్న విరోధము ఇంకా తీరకపోతే ఆ శత్రుత్వాన్ని ముగించుటకై పుత్రునిగా జన్మిస్తాడు. 4. ప్రతీకార పుత్రుడు. తనకు పూర్వజన్మలో ఎవరో అపకారం చేసినా ప్రతీకారం తీర్చుకోలేకపోయాడు. ఆ ప్రతీకారం తీర్చుకోవడానికే అపకారం చేసిన వాడికే పుత్రునిగా పుడతాడు. 5. సేవాపుత్రుడు. గత జన్మలో ఎవరి సేవలను సుఖ సౌఖ్యాలను అనుభవించిన వాడు ఆ కృతజ్ఞతను చెల్లించడానికి పుత్రునిగా జన్మించి తల్లిదండ్రులకు సేవ చేస్తాడు. 6. ఉపకారపుత్రుడు. తనకు ఎవరో ఉపకారం చేసినా దానికి ప్రతిఫలం ఇవ్వలేకపోయిన వాడు ఆ ఉపకారానికి బదులుగా ఆ కుటుంబంలో పుత్రునిగా పుడతాడు. 7. విధిపుత్రుడు. ఏ ఆసక్తి లేకుండా, ఆపేక్ష లేకుండా కేవలం తన విధిని నెరవేర్చడానికే పుత్రునిగా జన్మిస్తాడు. ఇలా ప్రతి పుత్రుడు తన కర్మ ప్రకారం ఏదో ఒక కారణంతో అవతరిస్తాడు. తన కర్తవ్యం పూర్తయిన వెంటనే ఈ లోకాన్ని విడిచి వెళ్తాడు. లేదా దీర్ఘజీవిగా నిలిచి ఉపకారం కానీ ప్రతీకారం కానీ తీర్చుకుంటాడు. కేవలం పుత్రులు మాత్రమే కాదు, భార్య, భర్త, సోదరులు, సేవకులు, పశువులు, పక్షులు ఇలా అన్నీ ఈ కర్మబంధాల వలయములోనే మన జీవితంలో ప్రవేశిస్తారు. ప్రతి సంబంధం వెనుక ఒక అదృశ్య కర్మబంధం నడుస్తూనే ఉంటుంది. ఈ కంటెంట్ నచ్చితే like, share, comment. Please subscribe my channel Karmayogi 789. Thanks for watching.